హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరి సపోర్టు ఇలాగే ఉంటే నేను ఇంకా ఇంకా బాగుంటానండి. మీ అందరి ఆశీర్వాదంతో ఇంకా మీదట కూడా ఇంకా మంచి మంచి వీడియోలు చేసి మీ ముందుకైతే ఇలాగే మిమ్మల్ని నవ్విస్తూ ఉంటా, నవ్వించడానికి ప్రయత్నిస్తాను. అందుకని చెప్పి నన్ను ఇట్లానే సపోర్ట్ చేయండి, ఇట్లానే ఆదరించండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజైతే చిన్న వీడియోతో మీ ముందుకు వస్తున్నాను అనమాట. అదేంటి అనేసి నేను ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు నాకు ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి. ఈ వీడియోకి మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా ధైర్యాన్ని ఇస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. దీన్ని చేతిలో పట్టుకుంటే నా చేయి గుంజుతుంది, అందుకే కింద పెట్టి మాట్లాడతాను. కింద పెట్టుకుంటే మరీ డౌన్ అయిపోయింది కదా, ఒక పని చేద్దాం. ఇదిగోండి, నేను వీడియో కోసం దీనిలో ఉపయోగిస్తున్నా ఇప్పుడు. అంటే మాది స్టాండ్ ఉంది, అదే రింగ్ లైట్ ఉన్నది ఉంటుంది కదా, అది ఉంది కానీ దానికి ఒక కాలు ఇరిగిపోయింది. ఏం చేస్తాం చెప్పండి, కుంటిది అయిపోయింది అది. ఇంకా ఈ ఈ బండల మీద పెడితే అది జారి జారిపోతుంది, దాన్ని ఇట్లా అతికిచ్చి పెట్టినా కూడా. అందుకనే దాన్ని అసలుకే వాడతలేను అనమాట నేను. ఈ ఇంట్లో సెల్ఫ్లు కూడా యూజ్ అవుతున్నాయి నాకు కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత మంచిగా ఈ వీడియోస్ చేసుకోనికి, అందుకే దానిలోనే వాడేస్తున్నా. ఇంతకు ముందు అయితే ఖచ్చితంగా అదే వాడేదాన్ని. ఇప్పుడు ఇంకా అది ఒకటి, ఇది కూడా. ఇది తెలుసు కదా అండి, కరెంటా ప్లంబింగ్ దానికేమో పైపుల దానికి వాడతారు. మొన్ననే ఓపెన్ చేసిర్రు అనమాట. సగం కొంచెం దానికి యూజ్ చేసిండ్రు, కాలు సగం డబ్బా ఒకటి ఉండే కానీ అది దొరకక దీన్ని ఓపెన్ చేసిర్రు అనమాట. కొత్తవి ఓపెన్ మిగిలిపోయినాయి, వీటిని వాపస్ ఇవ్వాలి. హైదరాబాద్ వచ్చి హైదరాబాద్లో తెచ్చిండు అనమాట మా ఆయన దీనిలోని. ఓకే అండి, ఇంకా దీన్ని పక్కన పెట్టేసి మనం వీడియోలోకి అయితే వెళ్దాం. మేము మైకు కొనుక్కోవాలనుకుంటున్నాం కానీ అస్సలు వీలైతలేదు. ఇప్పుడు టైం దొరుకుతుందో ఏమో. మైక్ తీసుకుంటే నా వాయిస్ అనేది మంచిగా క్లియర్గా వినిపిస్తుంది కదా, నాకు చాలా హెల్ప్ అవుతుంది. కానీ నాకు టైం టైము ఒకటి, దాని మీద ఇంట్రెస్ట్ పెట్టలేదు. ఇంట్రెస్ట్ పెడితే ఇంకా కొనుక్కోవచ్చు అనమాట. ఏమో హైదరాబాద్ పోయిన తర్వాత కొంటాం మేము. ఇంకైతే ఏంటంటే ఈరోజు వీడియో, మొన్న మేము వనపర్తికి పోయినామండి. వనపర్తికి పోయి సామాన్లు కొన్ని కొన్ని ఇంట్లోకి అవసరం ఉన్నాయి తీసుకొద్దామని చెప్పేసి తీసుకో తీసుకుందామని పోయినాము. అక్కడికి వెళ్ళి ఏమేమి తీసుకున్నాం అనేది నేను ఈ వీడియోలో చూపిస్తూ నేను వాయిస్ అయితే ఇస్తాను. అయితే దానికి దాంతోపాటు దేవుడి సామాన్లు కొన్ని తీసుకున్నాము. ఆ పూజ స్టోర్కి వెళ్తే మాకు ఇంకొకటి గుర్తొచ్చిందనమాట. ఏంటి అంటే మా ఇంటికి పూజ చేసి దిష్టి గుమ్మడికాయ కట్టిండ్రు కదా అండి గృహప్రవేశం అప్పుడు. అది కట్టి ఒక పది రోజులు కూడా కాలేదు, కరెక్ట్ ఎనిమిది రోజులు కూడా అయ్యిందో లేదో ఆ దిష్టి గుమ్మడికాయ అయితే మొత్తం కర్రెగా అయిపోయి చిన్నగా దగ్గరికి అయిపోయింది అనమాట, ఇట్లా ముదురుగా పోయింది. ఇంకా మేము అది మొన్న అనుకోకుండా చూసినాం. మీకు ఒక వీడియో పెట్టిన చూడండి, మా మా ఊర్లో వడగండ్ల వాన పడింది అని చెప్పేసి. ఆ రోజు నైట్ వర్షం పడితే మరుసటి రోజు పొద్దున్నే ఇట్లా బ్రష్ చేసుకుంటూ ఇట్లా చూస్తే సడన్గా అది చూసినాము, కర్రెగా అయిపోయి దగ్గరికి ఇట్లా అయిపోయింది అనమాట. నేను చా మేము ఇంతకుముందు హైదరాబాద్లో కిరాయికున్న కాడ కట్టి చూసిన నేను, ఇంకా వేరే వాళ్ళు కడుతుంటే తీస్తుంటే కూడా చూసిన. ఎప్పుడు కూడా ఎవరిది అంత దారుణంగా కాలేదు గుమ్మడికాయ. మళ్ళీ మేము తెచ్చింది కూడా మంచిగా ఉండే, పచ్చగా ఉన్నది. మళ్ళీ దానికి పూజ చేసి అన్నీ చేసి మరీ కట్టించినాం దాన్ని. ఇంకా అది ఎందుకు అట్లా అయిపోయింది అని చెప్పేసి ఒక్కసారిగా మనసులో కొంచెం ఇది అనిపించింది అనమాట. ఇంకా ఆ రోజు దేవుడికి దీపం పెడతాం కదా మనం, దీపం కింద దీపం కుందీలు కింద ప్లేట్లు పెట్టి పెట్టాలన్నమాట. అది మనకు తెలుసు. కానీ మేము ఆ రోజు ఇంట్లోకి వచ్చేటప్పుడు అన్నీ ఒకటేసారి కొనాలంటే కొనలేకపోయినామండి. అస్సలు మైండ్ ఎట్లా పని చేసిందో లేదో కూడా తెలియదు అన్నమాట. ఎందుకంటే అన్ని పనులు మేమే చూసుకున్నాం కాబట్టి మాకు టైం దొరకలేదు. కొన్ని కొన్ని కొన్నాం, కొన్ని కొనలేదు. ఇంకైతే మొన్న వెళ్ళిపోయి తీసుకునేటప్పుడు పూజ స్టోర్కి వెళ్తే గుర్తుకొచ్చింది అనమాట. గుర్తుకొచ్చి ఆ దేవుడికి దీపం పెట్టే దాని కింద ప్లేట్లు రెండు, ఇంకా అట్లానే దేవుడికి నైవేద్యం పెట్టడానికి కూడా లేదనమాట. ఇంకా మన ఇంట్లో మావి స్టీల్వి మస్తున్నాయి కానీ మనం దాంట్లో ఏదో ఒకటి ఊడ్చి పెడతాం అవసరమైతే టైంకి పెట్టి తీసి, ఎందుకు దేవుడికి సపరేట్ ఉంటే బాగుంటుందని దానికి ఒక ప్లేటు, ఆ దీపాల కిందికి రెండు ప్లేట్లు తీసుకున్నాము. ఇంకా అట్లనే ఆ గుమ్మడికాయ గుర్తుకొచ్చింది అనమాట. ఆ గుమ్మడికాయ మరి అట్లా అయిపోయింది కదా, ఎందుకో ఏమో తెలియదు కదా అని చెప్పేసి మేమైతే ఆంజనేయుని జెండా ఒకటి తీసుకొచ్చుకున్నాము. అది బాగుందండి, మాకైతే బాగా నచ్చింది. మీకు కూడా నేను చూపిస్తాను, చూసిన తర్వాత కామెంట్ చేయండి. ఏం చేస్తాను చెప్పండి, దేవుడిని నమ్ముకున్న వాళ్ళకి దేవుడే గుర్తుకొస్తాడు కదా. అది అట్లా అయిపోయినందుకు మేమైతే ఆంజనేయ స్వామిని జెండా పెట్టుకొని పెట్టుకున్నాము మేడ పైన అని చెప్పేసి గుర్తుకొచ్చి మా ఆయనతో చెప్పిన నేను కొన్నామన్నమాట. ఇంకా అవన్నీ తీసుకొచ్చుకున్నాము మేము ఇంట్లోకి తెచ్చి కట్టినాము. అవన్నీ కూడా నేను ఈ వీడియోలో యాడ్ చేస్తాను, చూసేయండి. అట్లనే నాకు ఒక డౌటు, ఎందుకు ఏంటి ఆ డౌట్ అని అంటే, అట్లా ఎందుకు గుమ్మడికాయ పాడైపోయిందో మాకైతే అస్సలు అర్థం కావట్లేదండి. మరి దిష్టి గుమ్మడికాయ అంటే దిష్టికి అట్లా అయిపోయిందా ఏంటో నాకైతే తెలీదు. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే ప్లీజ్ నాకు కామెంట్ చేసి మీకు తెలిసినవి ఏదో ఒకటి తోచింది మాకు చెప్పండి, ఎందుకు అట్లా అయిందని చెప్పేసి. ఓకేనా ఫ్రెండ్స్?
చాలా చాలా విషయాలు మాట్లాడాలనుకున్నాను కానీ వీడియో ఆన్ చేస్తే ఏవి గుర్తుకుండవు. నేను ఇంకా ఆ రోజు వనపర్తికి వెళ్ళి ఏమేమి తెచ్చుకున్నాను అనేది అయితే దీంట్లో చూపిస్తాను, చూసి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతే, పెద్దగా పెట్టాలనుకోలేదు. ఇంకా తర్వాత తర్వాత మళ్ళీ ఇంకా చాలా వీడియోలు చేస్తూ ఉంటాను. అట్లనే నన్ను సపోర్ట్ కూడా చేయండి, ఓకేనా అండి? చూసేయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే అన్నమాట అది. నేను చెప్పింది నిజమా కాదా మీరే చెప్పండి. ఎందుకు అట్లా అయిపోయిందేమో కదా, చూస్తే దారుణంగా అనిపించింది మాకైతే. ఇంకా ఆ రోజు తెచ్చుకున్న సామాన్లు చూసేయండి. ఇదిగోండి, నేను చెప్పడం మర్చిపోయాను, ఇది కూడా తీసుకొచ్చుకున్నాం అన్నమాట మేము. ఇంకా బయట ఒకటి కడితే బాగుంటుందని చెప్పేసి. ఇంకా తర్వాత వచ్చేసి జెండా, తర్వాత పూజకి పువ్వులు, అరటి పండ్లు. ఇంకా తర్వాత ఇంకా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే నేను మిక్సీ కూడా తీసుకుపోయినా రిపేర్ చేయించుక చేసుకురావడానికి. మేము ఇంతకుముందు కిరాయికున్న చోట ఆ స్విచ్ బోర్డు బాగాలేక ఆ రిపేర్ అయితే అది చేయించుకోలేదు. మా పిల్లలైతే మమ్మీ టిఫిన్ చేయి టిఫిన్ చేయి అని ఒక్కటే ప్రాణం తీస్తుందన్నమాట. ఇంకా అయినా ఇంతకుముందు లేకుండే పాపం, ఇప్పుడైనా ఇప్పుడు ఉంది కదా పెట్టి చేద్దామని చెప్పేసి తీసుకెళ్ళినాము. అది పని చేస్తుందో లేదో అని నాకు డౌట్ ఉండే కానీ అయినా నయమండి, రిపేర్ చేసి మొత్తం కలిపి అన్నీ మూడింటికి రిపేర్ చేసి తక్కువే తీసుకున్నారు అమౌంట్ అయితే. అయితే బయట వాళ్ళు ఊర్లోకి వచ్చిన వాళ్ళతో చేయించినాం ఇంతకుముందు, కానీ వాళ్ళు ఎక్కువ తీసుకున్నారు, అది తొందరగా రిపేర్ వచ్చిందనమాట. ఇంక ఇప్పుడు షాప్లో చేయించినాం, ఎన్ని రోజులు వస్తుందో చూడాలి. దాంతోపాటు ఇదిగోండి గిన్నెల కిందికి స్టాండ్లు అన్నమాట. అవి వేడి గిన్నెలు పెడితే బండలు ఏమన్నా పాడైతాయేమో అని చెప్పేసి అవి తీసుకొచ్చుకున్నాము. అది ఒక్కొక్కటి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పడింది. ఒక నాప్కిన్ తీసుకొచ్చినాము. ఇంకా ఈ ప్లేట్లు కూడా తీసుకొచ్చినాం అన్నమాట. దేవుడికి దేవుడికి అయితే మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఈ సామాన్లతో పాటు ఇంకా ఇడ్లీ రవ్వ, అవి సొంగలు అంటారు మా సైడ్, ఇవేమో గుగ్గిళ్ళ కోసం పెబ్బర్లు, అవి తీసుకొచ్చినాం. మొన్న జమ్ములమ్మ పోయినమాట, అక్కడ గుగ్గిళ్ళు ఉడకబెడతారు అమ్మవారికి, అవన్నీ తీసుకొచ్చుకున్నాం ఫ్రెండ్స్. చూసేయండి, ఓకేనా?
ఒక ఒక పీస్ ఇట్లా కడదాం.
పట్టుకో ఇట్లా పోజీ ఒకసారి, ఊకి ఇట్లా పట్టుకో. బాగుంది.
పోతుందా?